Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ శుక్రవారం జీవంతికా వ్రతాన్ని ఎలా చేస్తే సంవత్సరం పాటు మీ పిల్లలు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారో, మీ పిల్లలందరూ బాగా అభివృద్ధి చెందుతారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్కాంద పురాణంలో శ్రావణ శుక్రవారం చేసే ఒక శక్తివంతమైన వ్రతం గురించి చెప్పారు. దాన్నే jivantika vratam అంటారు. ఈ jivantika vratam చేస్తే ఫలితం ఏంటి అంటే, ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు jivantika vratam చేస్తారో ఆ ఇంట్లో పిల్లలు బాగా అభివృద్ధిలోకి వస్తారు. పిల్లలు ఆ సంవత్సరం మొత్తం అత్యున్నత స్థాయిలో ఉంటారు. పిల్లలు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో అభివృద్ధి చెందగలుగుతారు. ఈ jivantika vratam ఎలా చేయాలంటే స్కాంద పురాణంలో చెప్పారు. చాలా సులభంగా చేసుకోవచ్చు. శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారం అయినా ఈ వ్రతం చేసుకోవచ్చు. శ్రావణ శుక్రవారం ఏం చేయాలంటే, మీ ఇంట్లో పూజ గదిలో దీపారాధన చేసుకున్న తర్వాత పూజ గదిలో ఉన్న గోడ మీద తడి పసుపుతో కానీ తడి గంధంతో కానీ గుండ్రంగా ఒక పెద్ద రూపు గీయాలి. ఆ రూపుని జీవంతికాదేవిగా మనస్సులో భావించుకోవాలి. జీవంతికాదేవి అంటే లక్ష్మీదేవే, ఆవిడకున్న ఇంకొక పేరు జీవంతికాదేవి. ఆ తర్వాత మీకు ఎంతమంది పిల్లలుంటే అన్ని చిన్న చిన్న చుక్కలు తడి పసుపుతో కానీ తడి గంధంతో కానీ ఆ పెద్ద రూపు పక్కన ఏర్పాటు చేసుకోండి. ఇద్దరు పిల్లలుంటే 2 చిన్న చుక్కలు, ముగ్గురు పిల్లలుంటే 3 చిన్న చుక్కలు, ఒక్కళ్ళే సంతానం ఉంటే ఒకే ఒక్క చిన్న చుక్క తడి పసుపుతో కానీ తడి గంధంతో కానీ ఆ పెద్దటి గుండ్రటి రూపు పక్కన ఏర్పాటు చేసుకోవాలి. గుండ్రంగా గీసిన పెద్ద రూపును జీవంతికాదేవిగా, పక్కన ఉన్న చుక్కలను జీవంతికాదేవి సంతానంగా భావించుకుంటూ గోడ మీద ఇలా గీసిన తర్వాత తడి పసుపుతో కానీ తడి గంధంతో కానీ కింద ఒక పీట ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పీట మీద బియ్య పిండితో అష్టదళ పద్మం ముగ్గు, అంటే 8 దళాలు ఉన్న పద్మం ముగ్గు వేసి స్వస్తి గుర్తు ముగ్గు కూడా వేసి ఆ పీట మీద ఒక రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ ఉంచి ఆ పళ్ళెంలో గోధుమ పిండితో చేసినటువంటి దీపాలు 5 ఉంచాలి. గోధుమ పిండి దీపాలు ఎలా చేసుకోవాలి? సహజంగా మనం బియ్య పిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి చలిమిడి దీపాలు చేస్తాం. అలాగే గోధుమ పిండి, ఆవు పాలు, బెల్లం తురుము కలిపి గోధుమ పిండి దీపాలు చేసుకోవాలి. అలాంటి 5 దీపాలు ఆ పళ్ళెంలో ఉంచి ఆవు నెయ్యి పోసి వెలిగించాలి. అలా వెలిగించిన తర్వాత గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు అక్కడ ఉంచాలి. హారతిచ్చి ఆ పదార్థాలు నైవేద్యం పెట్టాలి, అగరబత్తులు చూపించాలి. రకరకాల పండ్ల ముక్కలు, ఆవు పెరుగు కూడా నైవేద్యంగా పెట్టాలి. దీన్నే jivantika vratam అంటారు. ఆ నైవేద్యాలు మీరు స్వీకరించి అందరికీ పంచిపెట్టాలి. ఇలా ఎవరైతే శ్రావణ శుక్రవారం jivantika vratam చేస్తారో వాళ్ళు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో విరాజిల్లుతారు. ఈ jivantika vratam చేసిన రోజు ఎవరైతే ఆడవాళ్ళు jivantika vratam చేశారో వాళ్ళు ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించకూడదు. అవి లక్ష్మీదేవి జీవంతికాదేవికి ప్రియమైనవి, మీరు ధరించద్దు. ఎవరైనా ముత్తైదువకి ఇస్తే మంచిది.
అలాగే బియ్యం కడిగిన నీళ్లు దాటకూడదు. jivantika vratam చేసిన రోజు బియ్యం కడిగి పారబోసిన నీళ్లు దాటకుండా జాగ్రత్త పడండి. ఆ రోజు ఆకుపచ్చ రంగులో ఉన్న ఆకుకూరలు తినకూడదు. ఆకుపచ్చ రంగులో ఉన్న మండపాల్లోకి ప్రవేశించకూడదు. ఈ నియమాలు పాటించి శ్రావణ శుక్రవారం jivantika vratam చేసుకోండి. సంవత్సరం పాటు మీ పిల్లలు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో విరాజిల్లుతారు. Machiraju Bhakti channel ప్రేక్షకులందరూ కూడా sravana masam సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరికీ sravana masam సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.